Hi friends, welcome back to Women Development Society. Tailoring నేర్చుకొని ఇంకొచ్చే స్టూడెంట్స్ మాత్రం దయచేసి బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ పెట్టుకోకండి ఫ్రెండ్స్. వీళ్ళకి వచ్చేసి కుచ్చుల పాయింట్, పైజామా బాటమ్ ఎన్నోసార్లు చూపించానండి, మళ్ళీ రివర్స్లో పెట్టి చూస్తున్నారు. ఇటు పక్క పెడితే ఇవి ఓపెన్స్ ఉంటాయి కాబట్టి ఓపెన్స్ అయిపోయి ముక్కలు నాలుగు వస్తాయి, ఈ పై భాగానికి రావు, నాలుగు జాయింట్లు పడతాయని ఎన్నోసార్లు చెప్పి వీడియో తీశాను ఫ్రెండ్స్ నేను. మళ్ళీ ఇదే రిపీట్ చేస్తున్నారు. దయచేసి నేర్చుకోవడానికి వచ్చే పిల్లలు ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే కొంచెమైనా బాడీ ప్రజెంట్ పెట్టుకున్నప్పుడు మైండ్ కూడా ప్రజెంట్ పెట్టుకోండి ప్లీజ్, రిక్వెస్ట్ అండి. నేర్చుకునే వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని మనం కొంచెం మెల్లగా చెప్పేసరికి వాళ్ళు అస్సలే మర్చిపోతున్నారు. అందుకే కొంచెం కొట్టి తిట్టి చెప్పాలి మనం నేర్పే వాళ్ళము. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం నేను కటింగ్ చూపిస్తున్నా, చూసాను ఫ్రెండ్స్ నీట్గా. ఇది క్లాత్ అండి, డ్రెస్ మెటీరియల్లో వచ్చిన క్లాత్. వీళ్ళకి ఎన్నోసార్లు చూపించాను, మళ్ళీ ఇదే రిపీట్ చేస్తున్నారు. పిల్లలు మంచోళ్ళు మంచోళ్ళు అనుకుంటే ఇట్లా తయారవుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, అక్కడ పెడుతున్నారు కాళ్ళ భాగము, ఇక్కడ పెట్టాలి, ఎందుకంటే ఇది ఓపెన్స్ లేదు కాబట్టి ఈ జాయింట్ ఉన్న క్లాత్ మనకు ఈ పై భాగానికి వెళ్తుందండి. చాలా నీట్గా చక్కగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా మళ్ళీ నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇట్లా ఫోల్డ్ వేసుకోండి, ఫోల్డ్ వేసుకుని ఇది ఇట్లా పెట్టుకోండి. ఇది ఓపెన్స్ వైపు ఉండొద్దండి, ఇట్లా జాయింట్స్ వైపు ఉండాలి. ఎందుకనంటే మనకు వచ్చేసి ఇక్కడ ఉన్న క్లాత్ ఇక్కడ సైడ్లోకి వెళ్ళిన క్లాత్ వచ్చేసి మనకి ఇక్కడ యూజ్ అవుతుంది కాబట్టి మనం వచ్చేసి ఇక్కడ తీసేసుకోవాలండి. ఇది ఓన్లీ ఫోల్డింగ్కి ఇట్లా మడుస్తాం కదండి, ఇది ఇట్లా మర్చేటందుకండి. చూడండి, కొంచెము మీరు ధ్యాస పెట్టాలండి నేర్చుకునే అమ్మాయిలు ఎవరైనా. మా పిల్లలు చాలా మంచోళ్ళు మంచోళ్ళు నేర్చుకుంటే ఉన్నది మర్చిపోతున్నారు చూడండి. మీ దగ్గర కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం చూడండి, కటింగ్ మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి కుచ్చు కోసం అండి. ఇది ఉంది కదా, ఇట్లా కుచ్చు వస్తుంది, ఇట్లా చూసేయండి ఫ్రెండ్స్. ఈ బట్ట ఇప్పుడు సైడ్లోకి వెళ్ళింది కదా, ఈ ఓపెన్స్ ఉన్న వైపు వీళ్ళు పెట్టారు కదా ఇందాక, నాలుగు జాయింట్స్ వస్తాయండి. క్లాత్ యూజ్ కాదు మనకు, కాబట్టి మీరు జాయింట్స్ ఉన్న వైపు మాత్రమే తీసుకోవాలి. ఇది వచ్చేసి ఆ క్లాత్ మళ్ళీ మనకు ఇక్కడికి యూజ్ అవుతుందండి. ఇది ఉంది కదా, ఈ పైన భాగానికి యూజ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మెజర్మెంట్ చేసుకొని మనం కుట్లకి ఖర్చుకు వదులుకొని ఇట్లా కట్ చేసేసుకోవాలి. మిగతాది ఇది వేస్ట్ అండి, నాడైనా కుట్టుకోవచ్చు, లేదంటే టాప్కి ఏదైనా డిజైన్ చేస్తామంటే చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మళ్ళీ ఫోల్డింగ్కి ఇక్కడ ఉంటుంది కదండి. ఇది పైన క్లాత్ మనకు జాయింట్స్ ఉన్న వైపు తీసుకున్నందుకు ఇంతగా యూజ్ అవుతుంది మనకు. మామూలుగా నాలుగు సైడ్లు వీళ్ళు చెప్పినట్టు తీసుకుంటే ఎలా వస్తుంది ఫ్రెండ్స్ చూడండి మీరు.
చూడండి ఎంత చక్కగా నీట్గా ఉందో పైజామా. పట్టుకో, ఇక్కడ పట్టుకో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంది కదా మనకు ఇక్కడ వచ్చేస్తుంది ఇలా, అది ఫోల్డింగ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.